హైందవ బంధువులందరికీ, హైందవ మిత్రులందరికీ మీ శ్రీరామచంద్రమూర్తి గురుస్వామి నమస్కారములండి. ఈరోజు వీడియోలో మనం ఈ విధంగా బంగారం రోజు రోజుకి ఎందుకు పెరిగిపోతుంది, అసలు బంగారం మీద మనకి ఇంత మోజు అవసరమా, అసలు బంగారం మన దగ్గర ఉంటే మంచిదా, బంగారం మన దగ్గర ఉంటే చెడా అని కనుక తెలుసుకున్నట్టుంటే ఖచ్చితంగా బంగారం మన దగ్గర ఉండటం చాలా వరకు పాపం. అది ఎలాగంటారా, మీరందరూ కూడా వినే ఉంటారు. అక్షయ తదియ కథ ఉంది కదండి. అదే అక్షయ తదియ రోజున బంగారం కొనండి అని ఎంతో పబ్లిసిటీ చేస్తున్నారు ఈ షాపుల వాళ్ళు. అందరూ పోయి మనందరం కూడా పోయి కొనేస్తున్నారు. మీరందరూ కూడా దానివల్ల ఇంకా బంగారం రేటు రోజు రోజుకి పెరుగుతోంది. కానీ అక్షయ తదియ అనేటటువంటి ఈ కథలో మనం తెలుసుకున్నట్లయితే దాంట్లో ఒక పాపకి వివాహం అవుతుందండి. వివాహం అయిన తర్వాత ఆ భర్తకి వివాహం అయినటువంటి మూడో రోజే నాగుపాము, పాము యొక్క కాటు వల్ల చనిపోతాడు అనేటటువంటిది అతనికి ఉన్నదండి శాపము. అయితే ఈ భార్య ఎలా చేయాలి, ఏం చేయాలని అమ్మవారిని ప్రార్థన చేస్తూ ఉంటే ఒక పురోహితుడు వచ్చి, పురజనుల హితం కోరేవాడే పురోహితుడు అండి. ఒక పురోహితుడు వచ్చి, అమ్మ నీ భర్తకి ఏమి కాదమ్మా, నేను చెప్పినట్టుగా చెయ్యి అని ఇంట్లో శోభనం రోజు ఇంట్లో ఉన్నటువంటి ఆ శోభనం గదిలో ఇంట్లో ఉన్నటువంటి దీపాలన్నీ వెలిగించేసి, ఆ రోజు భర్తను కలవకుండా భర్తను పడుకోబెట్టి దీపాలన్నీ వెలిగించేసి ఇంట్లో ఉన్నటువంటి ఆభరణాలన్నీ, బంగారం ఆభరణాలన్నీ, వజ్రాలు, వైడూర్యాలు ఆభరణాలన్నీ కూడా మీ యొక్క బీరువాలోంచి తీసేసి మీ యొక్క గుమ్మం ప్రధాన ద్వారం గడప దగ్గర పడేసేయమ్మా అని చెప్తాడు. ఎందుకంటే ఈ నాగులకి ఆభరణాలంటే బాగా ఇష్టం. ఎందుకంటే ఆ నిధులను కాపాడేటటువంటి దగ్గర, బంగారు నిధులు కాపాడే దగ్గర కూడా ఉండేది నాగబంధమే. కాబట్టి ఎక్కడైతే ఆభరణాలు, వజ్రాలు, వైడూర్యాలు ఉంటాయో అక్కడ ఖచ్చితంగా నాగమ్మ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పురోహితుడు మీ ఇంట్లో ఉన్నటువంటి ఆభరణాలన్నీ కూడా గడప దగ్గర పడేసేయమ్మా అని చెప్పి వెళ్తాడు. అట్లాగే ఆమె ఆ యొక్క ఆభరణాలన్నీ కూడా, వజ్రాభరణాలు, వైడూర్యాలన్నీ కూడా గడప దగ్గర పోసేస్తుంది. ఆ గడపంతా కూడా ఆభరణాలతోటి దగదగగా మెరిసిపోతూ ఉంటుంది. అప్పుడు ఈ నాగుపాము వచ్చి ఆ భర్త దగ్గరకు వెళ్ళాలి అనుకుంటూ కూడా వచ్చిన పాము ఈ గడప దగ్గరే ఆగిపోయి ఆభరణాలు చూసి, ఆభరణాల మీద ఉన్నటువంటి మోజుతోటి ఆభరణాలు చూసి, ఆభరణాల కాంతిలో ఆ పాము అక్కడనే మరణిస్తుందండి. తద్వారా ఈయన భర్తకి మరణం పోయి బ్రతకటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఆభరణాలు బంగారం ఎక్కడ ఎక్కువగా అయితే ఉంటుందో అక్కడ ఖచ్చితంగా నాగమ్మ రావటానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఈ బంగారు ఆభరణాలకి కాపలా ఉండేదే నాగమ్మ తల్లి, ఈ నాగపాము. కాబట్టి ఈ యొక్క నాగబంధం అనేటటువంటిది చాలా చాలా శక్తివంతమైంది. ఈ యొక్క ఆభరణాల దగ్గర నాగబంధం ఉంటుంది. మనందరం కూడా వినే ఉంటాం కదండి, ఈ తిరువనంతపురంలో ఉన్నటువంటి ఆభరణాల దగ్గర నాగబంధం ఉంటుంది అని విన్నారు కదా. ఇదే అక్షయ తదియలో ఉన్నటువంటి కథ అండి. అంటే అక్షయ తదియ రోజు మనం బంగారం ఆభరణాలు కొనటం కాదండి, మన దగ్గర ఉన్నటువంటి ఆభరణాలు దానం చేయాలి, బంగారం దానం చేయాలి. బంగారం దానం చేయటం వల్ల దీర్ఘ సుమంగళిగా ఉంటుందండి. శుభం, సంతోషం. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.